పేరు మీద కానీ, మంత్రి పేరు మీద కానీ బదలాయింపు, జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద కానీ, వాళ్ళ కుటుంబ సభ్యుల పేరు మీద కానీ బదలాయింపు అయిందా? చూపించు. ప్రభుత్వం మీదే కదా, మీ చేతిలో ఉంది కదా. ఈ తప్పుడు మాటలు ఎందుకు చంద్రబాబు నాయుడు గారు? ఈ అసత్యాలు ఎందుకు చెప్పాలి కదా. కేవలం బట్ట కాల్చి మొహం మీద వేయటం తప్పితే ఎన్నికల ముందు ఏ రకంగా అయితే విషం చిమ్మారో అదే విషం చిమ్మే కార్యక్రమాన్ని ఇంకా కొనసాగింపు తప్పితే, ఎస్ మీలో కలేజా ఉంటాయి, మీలో సత్తా ఉంటే, మీలో అనుభవం ఉందని చెప్పని మీరు ఏదో అనుకుంటున్నారు కదా. మీ అనుభవం ఉందే నిజమైతే ఈ సమాజం ముందు పెట్టండి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏ దళితుల భూమి ఏ ఎమ్మెల్యే ఏ మంత్రి బదలాయించుకున్నాడో పెట్టాలి కదా. స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ నీ దగ్గరే ఉంది కదా, నీ ప్రభుత్వమే కదా. రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా మీ ప్రభుత్వమే కదా. ఎందుకు చేయలేకపోతున్నారు? ఊరికే భూములు దోచుకున్నారు ఎందుకు మాట్లాడుతున్నారు? ఆధారాలతో సహా కదా మీరు చెప్పాల్సింది, ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఏం చేయాలో అర్థం కాదు, అలవకాని హామీలు. ఇదే మరి 5 పదులు కుర్రాడితో పోటీ పడి ఆ కుర్రోణ్ణి నాశనం చేయటం కోసం విషం చిమ్మి దుష్ప్రచారం చేసి జనం మెదడులోకి విషాన్ని ఎక్కించి జనాల్ని లోబర్చుకోవటం కోసం అధికారాన్ని ఏదో రకంగా సంపాదించటమే, పొందటమే దిక్కుమాలిన మార్గంగా మీరు ఎంచుకుని ఈ అలవకాని హామీలు ఇచ్చి వాటిని అమలు చేయలేక దిక్కులు చూడటం తప్పితే ఏముంది వాళ్ళు మీరు 35 రోజుల్లో చేస్తున్నది? అంతే కదా. ఈ 35 రోజుల్లో చేసింది ఏంటి? ఇయే కదా. ఇప్పటికే మీరు ఎంత అప్పులు తెచ్చారు? ఓన్లీ రిజర్వ్ బ్యాంకుల నుంచి, ఓన్లీ రిజర్వ్ బ్యాంక్ దగ్గర 10,000 కోట్లు ఎంత తెచ్చినట్టున్నారు ఒక్క రిజర్వ్ బ్యాంక్ దగ్గర నుంచి. అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అప్పులు చేస్తే అదేమైనా చేబోదుళ్ళు ఉంటాయా? క్యాష్ తెచ్చుకుంటారంటే ఎక్కడన్నా? నిర్మలా సీతారామన్ గారు ఉంది కదా, ఒకసారి ఇవాళ కూడా ఢిల్లీ వెళ్ళారు కదా, ఒకసారి వెళ్ళి అడగండి. ఆవిడ నిన్నకాక మొన్న కూడా చెప్పారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అప్పు ఎంతో తెచ్చుకోండి బ్యాంకుల దగ్గర నుంచి. ఆర్బీఐ గేట్వే ఉంది, ఆర్బీఐ గేట్వే ద్వారా కాకుండా ఎక్కడి నుంచైనా అప్పు తెచ్చే అవకాశం ఉందా? రాష్ట్ర ప్రభుత్వాలు అన్నీ బ్యాంక్ ట్రాన్స్ఫర్లే కదా, తీసుకోండి. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం చిమ్మటాకి 14 లక్షలు 15 లక్షల కోట్లని ఇవాళ అవి చూపించలేక తెల్లమొహాలేసి ఈ హామీలను అమలు చేయాలి, ఎట్లా అమలు చేయాలో అర్థం కాక నేల చూపులు, బిత్తర చూపులు, ఆకాశం వెంక చూడటం తప్పితే, జగన్మోహన్ రెడ్డి గారిని బూతులు తిడటం తప్పితే వేరే ఇంకేమైనా ఉందా? లేదు కదా. ఏమైంది నీ అనుభవం? ఎందుకు ఫుల్ బడ్జెట్ ప్రవేశపెట్టలేకపోతున్నావు? మోడీ గారు ఫుల్ బడ్జెట్ ప్రవేశపెడుతున్నాడు కదా, మోడీ గారు ఫుల్ బడ్జెట్ ప్రవేశపెడుతున్నాడు కదా. ఎక్కడ ఏ రాష్ట్రంలో అనాదిగా భారతదేశంలో రాష్ట్రాలు ఏర్పడిన దగ్గర నుంచి లేదా కేంద్ర ప్రభుత్వం ఏర్పాటైన దగ్గర నుంచి కూడా ఎన్నికల